నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ప్రపంచం మొత్తాన్ని యుద్ధమేఘాలు వణికిస్తున్నాయి. దేశాలకు దేశాల మధ్య, దేశాల్లోనే అంతర్గతంగా రేగిన ఘర్షణలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రాంతాలకు అతీతంగా ఎక్కడ చూసినా అంతుదరి లేని అంతర్యుద్ధాలు, కీలక దేశాల మధ్య రగిలిన పోరాటాలు రావణ కాష్టాల్లా రగులుతూనే ఉన్నాయి. ఐరోపా, పశ్చిమాసియా ప్రాంతం నుంచి భారత సరిహద్దు దేశాల వరకు అదే పరిస్థితి. ఇప్పుడు ఆ జాబితాలో మన పొరుగుదేశం బంగ్లాదేశ్ కూడా చేరింది. స్వల్ప వ్యవధిలో అక్కడ దావానలంలా వ్యాపించిన అల్లర్లతో ప్రభుత్వమే కూలిపోయింది. ఈ పరిణామాలన్నీ ఢిల్లీ నాయకత్వానికి పెడుతున్న పరీక్షలేమిటి? దౌత్యపరంగా, వాణిజ్యపరంగా, భద్రతాపరంగా ఇవి విసురుతున్న సవాళ్లను ఎలా ఎదుర్కోవాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు కేసీ రెడ్డి, ఐక్యరాజ్యసమితి మాజీ భద్రతా సలహాదారు, హైదరాబాద్ నుంచి; చలసాని నరేంద్ర గారు, అంతర్జాతీయ అంశాలపై వ్యాసకర్త, హైదరాబాద్ నుంచి. కేసీ రెడ్డి గారు, పొరుగుదేశం బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్లు, ప్రభుత్వం కూలిపోవడం, షేక్ హసీనా దేశాన్ని వీడటం వంటి పరిణామాలను భారత్ కోణంలో ఎలా చూడాలి?
ఈ పరిణామాలు బా బంగ్లాదేశ్ క్రైసిస్ చూసుకుంటే ఇది ఒక ఓవర్ నైట్ జరిగింది కాదు. ఈ పరిణామాలని కూడా ఈ సంవత్సరం జనవరి నుండి ఎలక్షన్స్ ఎప్పుడైతే నేదో అప్పటి నుంచి కూడా కొన్ని కొన్ని పరిణామాలు వస్తానున్నాయి. For example the elections itself, Bangladesh election చూసుకుంటే చాలా media far far western media అంతా కూడా ఈ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ కావు అని చెప్పి ఉద్ఘాటించారు. ఎంచేతనంటే దీనిలో మెయిన్ అపోజిషన్ పార్టీ బిఎన్పి ఉంది, బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ ఖలీదా జియాది. అలానే ఇంకొక పార్టీ కూడా ఉంది, దాన్ని కూడా దీ దీనిలో పార్టిసిపేట్ చేయలేదు. జమాత్ ఇస్లామీ అనే పార్టీ దీనిలో పార్టిసిపేట్ చేయలేదు. వీళ్ళ పా ఓటు బ్యాంక్ చూసుకుంటే బిఎన్పి ఓట్ బ్యాంక్ చూసుకుంటే thirty to thirty five, Jamaat Islami చూసుకుంటే ఫైవ్ పర్సెంట్. వీళ్ళిద్దరు కూడా పార్టిసిపేట్ చేసిన చేయ చేయలేని పోలడం వలని బంగ్లాదేశ్లో ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా ఎయిటీ పర్సెంట్ పార్టిసిపేట్ చేసేవారు, ఈసారి ఫార్టీ పర్సెంటే పార్టిసిపేట్ చేశారు. So out of two thirty seats హసీనాగా two twenty six, two twenty three two twenty six వచ్చింది, మెజారిటీ వచ్చింది. అంచేతని ఈ ఫెయిర్ అండ్ ఎలక్షన్స్ కావని చెప్పి చెప్పారు. అలానే యునైటెడ్ నేషన్స్ రిపోర్టర్స్ రిపోర్ట్ చూస్తే దానిలో క్లియర్ రాశారు ఏమనంటే జ్యుడిషియరీని ఒక వెపనైజ్ చేసి జర్నలిస్ట్ని హ్యూమన్ రైట్ డిఫెండర్స్ని డిఫెండర్స్ని అలాగే సివిల్ సొసైటీ వాళ్ళని అణిచివేశారు, వాళ్ళ హక్కులు లేకుండా చేశారు బంగ్లాదేశ్లో for the last so many years అని. ప్రతి వాళ్ళు చెప్పడం అంటే బంగ్లాదేశ్ మీరు ప్రాపగాండా చూస్తే లాస్ట్ వన్ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళ G D P has gone increase very much and it's gone by about the economic development చూసుకుంటే they got a biggest place. China arm garment ఎక్స్పోర్ట్లో చైనాది నెంబర్ వన్ పొజిషన్ వరల్డ్లో, Bangladesh is number two position ఇప్పుడు. వాళ్ళ ఎకనామిక్ గ్రోత్ వల్ల వాళ్ళ per capita income almost three times అయింది. దానివల్ల ఇన్నిన్ను కూడా ఇన్నిండి కూడా ఎందుకు why this crisis has come అని ఆలోచిస్తే these are the areas where there is a faulting, number one. Number two, అక్కడ ఈ ఎకనామిక్ బెనిఫిట్స్ అన్నీ కూడా is not given to common man అని ఒక అవగాహన ఉంటుంది అక్కడ. Is only gone to particular few people belong to Awami League, మిగతా వాళ్ళకి ఎవరికి లేదని. దాంతో ఎప్పుడైతే ఒక రిజర్వేషన్ మీద చిన్న ఒక చెప్తారు, ఒక మనకి ఒక ఫైర్ అనుసు ఒక దిక్కుని ఒక గడి మూతలు పడితే ఎలాగైతే మంట వస్తుందో అలాగా it became a big problem and everybody joined. ఇప్పుడు చెప్పడం బయట చెప్పడం ఏంటి, ఇది ఒక పొలిటికల్ పార్టీ చేసిందే పని, లేకపోతే బయ బయట ఏదో ఇంకొక కంట్రీ చేసింది అని చెప్తారు. కానీ ఇప్పుడు చూస్తే there is no leader for this movement. If you see carefully there is no leader, only coordinators are there. ఆ కోఆర్డినేటర్స్ వల్ల ఈ మొత్తం అంతా చేస్తున్నారు.
Right sir,
అందుకని పొలిటికల్ గెయిన్ అని చెప్పడానికి పూర్తిగా తెలియదు.
okay sir,
అందుకని ఈ పరిణామాలు ఓవర్ నైట్ పరిణామాలు చెప్ప అన అనక్కర్లేదు. ఇవి ఇవి స్లోలీ డెవలప్ అయింది ఫర్ లాస్ట్ సిక్స్ మంత్స్కి సెవెన్ మంత్స్ డెవలప్ అయ్యి ఈ ఈ పరిస్థితికి ఈ రోజుకి వచ్చింది. ఇవి చాలా మట్టుకి మన మీద చాలా పర్టికులర్ ఇండియా మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది ముందు ముందు.
okay sir. Narendra గారు, భారత్కు పొరుగు దేశమే కాదు, వ్యూహాత్మకంగా ఎంతో కీలకమైన మైత్రి బంధం కలిగిన బంగ్లాదేశ్లో జరిగిన సంఘటనలపై మీ పరిశీలన, అభిప్రాయం ఏమిటి?
ఇది భారతదేశానికి రక్షణ పరంగా, దౌత్యపరంగా, ఆర్థిక పరంగా కూడా ఈ పరిణామాలు చాలా సవాళ్ళు విసిరేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బంగ్లాదేశ్ ఏర్పాటంలో భారతదేశం కీలక పాత్ర వహించినప్పటికీ ఆ దేశంతో మంచి సంబంధాలు కేవలం హసీనా ప్రధానమంత్రి అయిన తర్వాతనే గత పదిహేను ఏళ్ళుగా ఉన్నాయి. భారత అనుకూల వైఖరి అనుసరిస్తూ వచ్చారు. భారతదేశం కూడా ఆమె నాయకత్వానికి మంచి మద్దతు ఇస్తూ వచ్చింది. దీనివలన మనం బంగ్లాదేశ్ సరిహద్దుల్లో రక్షణ గురించి పెద్దగా ఆశ దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం లేకుండా పోయింది. బంగ్లాదేశ్ కేంద్రంగా జరుగుతున్నటువంటి దొంగ నోట్ల పంపిణీ కానీ, లేకపోతే ట్రాఫికింగ్ కానీ, లేకపోతే ఉగ్రవాదుల శిబిరాలు కానీ, వీటన్నిటిని కూడా కట్టడి చేయడంలో ఆమె ఎంతగానో సహకరించారు. దానివలన ఈనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పుకుంటున్నటువంటి ఘన విజయాల్లో ఒకటైన ఈశాన్య రాష్ట్రాల్లో వేర్పాటువాదాన్ని, తీవ్రవాదాన్ని అణిచివేశామని చెప్పుకుంటున్నారు. దానికి బంగ్లాదేశ్ ప్రధాన కారణం ఇవాళ ఈశాన్య రాష్ట్రాల్లో ప్రశాంత పరిస్థితులు ఉండటానికి. ఇవన్నీ కూడా ఈనాడు వాటి యొక్క ఏమవుతుంది భవిష్యత్తు అనేటువంటి ఆందోళనకు ఉంటుంది. మరో విధంగా మనం ఇప్పటికే మనం చైనా సరిహద్దులో కానీ, లడఖ్లో కానీ, పాకిస్తాన్ సరిహద్దులో కానీ మన సైన్యాలు మోహరించి అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. అటువంటి టైంలో తిరిగి ఇప్పుడు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో కూడా మనం దృష్టి సారించాలంటే చాలా మనకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. గతంలో భారత వ్యతిరేక ప్రభుత్వాలు బంగ్లాదేశ్లో ఉన్నప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అక్కడ బంగ్లాదేశ్ కేంద్రంగా అనేక ఉగ్ర ఉల్ఫా వంటి ఉగ్రవాద సంస్థలు, ఏర్పాటు సంస్థలు ఈశాన్య రాష్ట్రాల్లో చాలా సమస్యలు మన భారతదేశాలు సృష్టించాయి. ఇవన్నీ మళ్ళీ తల ఎత్తేటువంటి ప్రమాదం లేకపోలేదు. మరో విధంగా భారతదేశం మనం పొరుగు దేశాలతో మిత్రత్వం వహించాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశ విధాన ప్రధానమంత్రి పదవి చేపట్టిన మొదటి నుంచి ప్రయత్నం చేస్తున్నా వాస్తవానికి అటువంటి మిత్రత్వం మన కేవలం బంగ్లాదేశ్ తప్పితే మిగతా ఏ దేశాల్లో కూడా ఒక భూటాన్తో మినహా ఈనాడు లేని పరిస్థితి ఉంది. అన్ని దేశాల్లో కూడా ఒక విధంగా భారత వ్యతిరేకమైనటువంటి ధోరణులు ఈనాడు బహిరంగంగా వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి సమయంలో బంగ్లాదేశ్ యొక్క వ్యూహాత్మకం కూడా బంగ్లాదేశంతో మనం మిత్రత్వం ఉండటం వలన మనకి మిగతా భారతదేశానికి ఈశాన్య రాష్ట్రానికి వెళ్ళాలంటే కేవలము ఒక సన్నటి దారి మాత్రమే మనకి ఉంది. ఇవాళ బంగ్లాదేశ్ భూభాగం గుండా భూభాగం గుండా రైలు కానీ రోడ్డు కానీ మన సరుకుల పంపిణీకి, మన దళాల యొక్క తరలింపుకి ఈశాన్య రాష్ట్రాల్లో చాలా సులభంగా ఈనాడు ఉంటుంది. అదేవిధంగా బంగ్లాదేశ్ ఆర్థికాభివృద్ధి సాధించడంతో వాణిజ్య సంబంధాలు కూడా భారతదేశంలో గణనీయంగా పెరిగాయి. వాళ్ళ చైనా తర్వాత భారతదేశంతోనే ఎక్కువగా వాణిజ్య సంబంధాలు ఇవాళ బంగ్లాదేశ్కు ఉన్నాయి. అదేవిధంగా మన ప్రతి ఉత్పత్తుల్లో మూడో వంతు ఇవాళ బంగ్లాదేశ్కి అక్కడ గార్మెంట్ ఇండస్ట్రీకి ఎగుమతి అవుతున్నాయి. ఇటువంటి ఆ విధంగా బంగ్లాదేశ్ ఓడరేవుల నుంచి కూడా మనం వాడుకునేటువంటి అవకాశం ఏర్పడింది.
Okay sir,
ఇవన్నీ కూడా ఇవాళ మళ్ళీ వ్యూహాత్మకంగా ముఖ్యమైనటువంటి ప్రాంతంలో భారత వ్యతిరేక ప్రభుత్వం కనుక ఏర్పడితే మనకి కొన్ని సరికొత్త ఇబ్బందులు మనకి ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. మరొక సమస్య ఏంటంటే ఇక్కడ భారతదేశం మనం ఎక్కువగా హసీనా మీద ఆధారపడటం వలన ఇతర రాజకీయ పార్టీలతో, రాజకీయ శక్తులతో, ఆ వ్యతిరేక శక్తులతో మనం మంచి సంబంధాలను భారతదేశం ఏర్పరచుకోలేకపోయింది. ముఖ్యంగా అక్కడ బా బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీతో కానీ ఇంకో ఇతర ప్రతిపక్షాలతో కానీ మనకి దౌత్యపరంగా అసలు సంబంధాలు దాదాపు ఇవాళ లేని పరిస్థితులు ఉన్నాయి. ఏర్పడే కొత్త ప్రభుత్వంలో ఏ విధంగా వ్యవహరించాలి, మనం ఏ విధంగా వాళ్ళతో సంబంధాలు మన వ్యక్తుల మీద కాకుండా దేశాల మధ్య సంబంధాలు మనం అభివృద్ధి చేసుకోవాలనేటువంటి సూత్రం విషయంలో దౌత్యపరంగా బంగ్లాదేశం విషయంలో మనం తప్పుడడుగు వేసామనేటువంటి అభిప్రాయం కూడా కలుగుతుంది.
right sir,
ఈ సమస్యల్ని చాలా వ్యూహాత్మకంగా చాలా చాకచక్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దానికోసం భారత ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు నిన్న ఇవాళ పరిణామాలు ఉన్నాయి. గత పది సంవత్సరాల్లో మొదటిసారిగా ప్రధానమంత్రి మోడీ ఏర్పడిన తర్వాత ప్రతిపక్షాలతో ఒక కీలకమైన అంశం గురించి విశ్వాసంలో తీసుకోవటం ఈ రెండు రోజుల్లో మనం చూస్తున్నాం.
Okay sir,
బంగ్లాదేశ్లో హసీనా అక్కడ రాజీనామా చేయంగానే మన మన భారత national security adviser Ajit Doval Rahul గాంధీతో కలవటం వెళ్ళి, మన విదేశాంగ మంత్రి జయశంకర్ రాహుల్ గాంధీతో మాట్లాడటం, ఇవాళ అఖిలపక్ష సమావేశంలో అందరూ కూర్చుని ఏకాభిప్రాయాలు వ్యక్తం చేయటం, ఇటువంటి ఒక జా ఇంపార్టెంట్ విషయాల్లో జాతీయ స్థాయిలో ఏకాభిప్రాయం కలిగించడానికి గత పదేళ్ళలో ఏనాడు ప్రయత్నం జరగలా, ఇవాళ జరిగింది.
right sir, మళ్ళీ మాట్లాడదాం సార్. కేసీ రెడ్డి గారు, ఇప్పటివరకు మనం బంగ్లాదేశ్ గురించి చర్చించుకున్న అక్కడ ఘర్షణల గురించి, ఒక్క బంగ్లాదేశ్లోనే కాదు భారత్ పొరుగున దాదాపు అన్ని దేశాల్లో కొంతకాలంగా ఏదో ఒక అలజడి, అస్థిరత నెలకొనుంది. ఇది ఢిల్లీ నాయకత్వానికి ఎలాంటి సవాళ్లు విసురుతోంది?
ఏ కంట్రీకి అంటే మనకే కాదు, ఏ కంట్రీకి కూడా స్టేబుల్ నేబర్స్ని కావాల్సిన అవసరం ఉంది. ఆ నేబర్స్ కానీ స్టేబుల్గా లేకపోతే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఆ కంట్రీకి వస్తాయి. అలాగే మన ఇండియాకు చూసుకుంటే మనం we have a problem with Maldives. అప్పుడు మాల్డీవ్లో ఎప్పుడైతే మనకు సపోర్ట్ చేసి గవర్నమెంట్ లే మారిన వెంటనే మనకు we can see how many problems, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది మీరు చూస్తారు అందరూ కూడా. వాళ్ళు చైనా వైపు తిరగడం, మళ్ళీ వాళ్ళని మేము మనం దౌత్య సంబంధంగా సంబంధ సంబంధాలు చేసి వాళ్ళకి ఫైనాన్షియల్ రకరకాల ప్రాబ్లమ్స్. అలాగే శ్రీలంకలో కూడా ఇలాగే వచ్చింది లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సేమ్ ప్రాబ్లం we faced. ఇప్పుడు కూడా ఈ హసీనా గవర్నమెంట్ పోయింది, అవామీ లీగ్ గవర్నమెంట్ పోయిన తర్వాత ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఈ చీఫ్ ఆఫ్ ఆర్మీ వకరుద్దీన్ జమాన్ ఏమంటున్నాడంటే ఆయన ఈ రెండు పార్టీలు బిఎన్పితోనూ జమా జమాత్ ఇస్లామీ ఇంకొక పార్టీ ఉంది, వాటితో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేద్దామని చెప్పి చెప్పాడు ఇవాళ. అది ఫామ్ అయినప్పుడు definitely B N P will B N P may not be against the government of India. అది గవర్నమెంట్కి ఇండియాకి ఎక్కువ అగెన్స్ట్ అవ్వకపోవచ్చు. బట్ జమాత్ ఇస్లామీ హిస్టరీ చూసుకుంటే మీరు, Jamaat Islami is a jihadist organisation. వాళ్ళకి జిహాదిస్ట్ లింక్స్ పాకిస్తాన్లో ఉన్నాయి ఇప్పుడు కూడా. అందుకని వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ జిహాదీ ఎలిమెంట్స్ని ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది. మనం ఇంతకుముందు చూస్తే బిఎన్పి పవర్లో ఉన్నప్పుడు బంగ్లాదేశ్ చూస్తే హిస్టరీ, అప్పుడు మన నార్త్ ఈస్ట్ ఇన్సర్జెన్సీలో ఉల్ఫా చాలా యాక్టివ్గా ఉండేది. ఉల్ఫా క్యాంప్స్ ఉన్నాయి బంగ్లాదేశ్ సైడ్ని. ఆ క్యాంప్స్ నాకు ఎప్పుడైతే ఉల్ఫా ఎప్పుడైతే మన ఆర్మీ అస్సాంలో ప్రెషర్ పెడితే వీళ్ళందరూ వెళ్ళి ఉల్ఫా దా అక్కడ బంగ్లాదేశ్లో క్యాంపులో దాక్కునేవారు. అలాగే ఈ మనం చూస్తే యాంజలిస్ షిమ్రే అని అతను foreign minister of the N S C N, ఎన్ఎస్సిఎనే కాదు నార్త్ ఈస్ట్ ఇన్సర్జెన్సీ మొత్తం ఆర్గనైజేషన్ అన్నింటిలో కూడా అతను వెపన్ సప్లై చేసేవాడు అక్కడ బంగ్లాదేశ్ నుండి. అతన్ని మన ఆర్మీ, పారామిలిటరీస్ అన్నీ కలిసి పట్టుకున్నాయి. పట్టుకుని డీటెయిల్ ఇంట్రాగేషన్ చేస్తే దానిలో తెలిసింది ఏంటంటే, బిఎన్పి గవర్నమెంట్ ఉన్నప్పుడు అతను బంగ్లాదేశ్ నుండి ఆ వెపన్స్ చిట్టగాంగ్ పోర్ట్లో తీసుకొచ్చి అక్కడ నుండి ఉల్ఫాకి, ఎన్ఎస్సిఎన్కి, మిగతా ఇన్సర్జెన్సీ ఏజెన్సీస్ అన్నింటిలో కూడా పంచిపెట్టారు, అమ్మారు లేకుంటే. ఈ రకంగా యాక్టివిటీస్ బిఎన్పి గవర్నమెంట్ ఉన్నప్పుడు insurgents activities on the at the peak actually in North East.
Right sir.
ఇవి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు జమాత్ ఇస్లాం ఉంటే.
Right sir.
పైగా జమాత్ ఇస్లామీకి ఒకసారి వాళ్ళు పవర్ షేరింగ్ ఉన్నప్పుడు ఏమవుద్ది, వాళ్ళు కూడా మినిస్టర్స్ ఉంటారు, కొంతమంది they will be wielding some power in the government.
Okay sir. Right sir. Narendra garu, Bangladesh కావచ్చు, నేపాల్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కూడా కావచ్చు, కొద్ది రోజులుగా అక్కడ జరుగుతున్న పరిణామాలన్నింటి వెనుక అదృశ్య శక్తుల ప్రమేయం ఏమైనా కనిపిస్తోందా?
తప్పనిసరిగా అదృశ్యశక్తులు ప్రయత్నం చేస్తుంటాయండి. ముఖ్యంగా దక్షిణాసియాలో కానీ ప్రపంచంలో కానీ వాళ్ళ ఆధిత్య ఆధిపత్యం కోసం రెండు దేశాలు ముఖ్యంగా పోటీ పడుతున్నాయి, చైనా, అమెరికా. ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్న ప్రచ్ఛన్న యుద్ధం యొక్క ప్రభావం అనేక రంగాల్లో మనం చూస్తున్నాం. ముఖ్యంగా దక్షిణాసియాలో ఈ ప్రభుత్వాల మీద ఆధిపత్యం తీసుకోవటానికి ప్ర ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఆ దేశాలు తమ యొక్క రాజకీయ దౌత్య ప్రయోజనాలకి, సైనిక ప్రయోజనాలకు వ్యతిరేకంగా దక్షిణాసియా దేశాలు ఉంటే సహించలేవు. ఉదాహరణకి పాకిస్తాన్లో యూక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన సమయంలో పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ ఆయన రష్యా వెళ్ళి ఎప్పుడైతే పుతిన్తో కలిసి సంభాషణలు ఒక విధంగా మద్దతు ఇచ్చి వచ్చారో ఎమ్మటే కొద్ది రోజులకే ఆయన ప్రధానమంత్రి పదవి పోగొట్టుకోవాల్సి వచ్చింది. అప్పటి నుంచి వాళ్ళు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇటువంటి పరిణామాలు. అదేవిధంగా శ్రీలంకలో ఎప్పుడైతే అక్కడ అధ్యక్షుడు చైనాతో సన్నిహితంగా ఉన్నాడో అక్కడ ఎమ్మటే అక్కడ ప్రజల్లో వెళ్ళి ఎంటపడి ఆయన అధ్యక్షుడి నుంచి దింపేసిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈమె కూడా హసీనా కూడా ఆమె భారతదేశంతో కలిసి ఉండటం, భారతదేశం కూడా ఆమెకి మద్దతు ఇస్తూ ఆమె యొక్క అనిశ్చిత విధానంలో కానీ ఆమె యొక్క ప్రతిపక్షాల మీద వాళ్ళని దారుణంగా అణిచివేసి ఏకపక్ష పరిపాలన సాధించ సాగించడం కానీ ఇలాంటి విషయాల మీద భారతదేశం ఎప్పుడూ నోరిప్పలేదు, కనీసం అసంతృప్తి కూడా వ్యక్తం చేయలేదు. కాబట్టి ఈ పరిణామాలు సహజంగా ఒకవైపు అమెరికాకి, మరోవైపు చైనా కూడా చాలా ఆగ్రహం కలిగిస్తున్నాయి. పాకిస్తాను ఎలాగో బంగ్లాదేశ్ని తమ దేశంలో భూభాగాన్ని చీల్చి మరో దేశాన్ని సృష్టించినటువంటి భారతదేశం మీద పాకిస్తాన్ ఎప్పటి నుంచో చాలా ఆగ్రహంగా ఉంది. ముఖ్యంగా ఇవాళ కూడా బంగ్లాదేశ్లో పాకిస్తాన్ అనుకూల శక్తులు రాజకీయ పార్టీల్లో ఇంకా బలంగా ఉన్నాయి. వాళ్ళు తిరిగి వాళ్ళ మళ్ళీ బంగ్లాదేశ్ని పాకిస్తాన్లో విలీనం చేయడం సాధ్యం కాకపోయినా కూడా పాకిస్తాన్ అనుకూల విధానాలు అనుసరిస్తున్నాయి.
Right sir.
ఈ పరిణామాలన్నీ కూడా ఈ దేశంలో ఇవాళ బంగ్లాదేశంలో ఇవాళ జరిగిన పరిణామాలకు దారితీస్తున్నాయి. ఎందుకంటే నిన్నకాక మొన్న ఎలక్షన్ జనవరిలో ఎలక్షన్ జరిగి అవి ఎలా జరిగాయి ఏంటి అనేది చాలా విషయం. ఆ ఎలక్షన్ జరిగిన తర్వాత ఆ ఎలక్షన్లో గెలుపొందిన పార్టీని వాళ్ళు దించేసి ఓటమి చెందిన అసలు పోటీ చేయని పార్టీలని వాళ్ళ సైన్యం వచ్చి అధికారం అప్పగించడం అంటే ఇదంతా ఒక అంతర్జాతీయ యొక్క కుట్ర కానీ ప్రమేయం లేకుండా జరిగే అంత తేలికగా జరిగేటువంటి అంశాలు కాదు ఇవి. విద్యార్థుల ఉద్యమమే ఈ విధంగా దారితీసిందంటే దాన్ని ఒక విధంగా వాడుకున్నారంతే పరిస్థితిని. దానికి హసీనా యొక్క అవినీతికరమైన ప్రభుత్వం అనుసరించే విధానం కూడా మళ్ళీ అగ్నికి ఆజ్యం పోయటానికి సహాయపడినాయి అంతే ఇవన్నీ కూడా.
Kesireddy గారు, ఇప్పుడు చూస్తే యూరప్, పశ్చిమాసియాలో కూడా పరిస్థితులు ఏమాత్రం బాలేవు. నివురుగప్పిన నిప్పులా ఉన్న ఈ పరిణామాలు మరో మహాయుద్ధం వైపు నడిపిస్తున్నాయా?
వినిపిస్తలేదే.
కేసిరెడ్డి గారు చెప్పండి, ఇప్పుడున్న పరిస్థితులు మరో మహాయుద్ధం వైపు దారితీస్తున్నాయా?
మరో మహాయుద్ధం అంటే చెప్పలేము, అది ప్రపంచ యుద్ధం ఇంతకు ముందులాగా వచ్చి అంత ఈజీగా రాదు. ఇప్పుడు there are so many checks and balances చెప్పాలంటే. అలా లేకుంటే మొన్న ఇజ్రాయెల్ గాజా అయినప్పుడు they would have serious problem.
Yes,
వీళ్ళందరూ ఏం చేశారు, instead of going directly on Israel మీద పడకుండా they went to international court, they said genocide, ఇజ్రాయెల్ని isolate చేద్దాం, డిప్లొమాటికల్ ఐసోలేట్ చేద్దాం అనుకున్నారు. They so many tactics are there. ఇప్పుడు ఈ ఇప్పుడు చూస్తే ఇంతకుముందు అవి లేవు. ప్రపంచ యుద్ధాలు చూస్తే మీరు అప్పుడు ఈ ఈ చెక్స్ అవి లేవు, అందుకని తొందరగా వచ్చింది. ఇప్పుడు మొన్న కూడా హమాస్ లీడర్ని ఎప్పుడైతే ఇరాన్లో చంపేశారో వెంటనే కొమిని ఈ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు, ఏమని, ఇజ్రాయెల్ మీద దాడి చేయమని. కానీ ఇరాన్ ఇప్పటి వరకు చేయలేదు. ఇరాన్ ప్రాక్సీగా ఎవరిని ఉపయోగిస్తుంది, హిజ్బుల్లాని ఉపయోగించి లెబనాన్ నుండి వాళ్ళు they are attacking. They already made three or four attacks on Israel now. అయినా కానీ అవి ఐసోలేటెడ్గా ఉన్నాయి తప్ప there is no serious attempt to destroy Israel, అది చేయలేకపోతున్నారు. సేమ్ థింగ్ we saw, మనం చూస్తే రష్యా ఉక్రెయిన్ కూడా చూస్తే is a prolonged war. అది ఒక రోజులో అంతమయ్యే వార్ కాదు. ఎంచేతన సైడ్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఇండియా ఉంది, ఇంతకుముందు ఏ కంట్రీ కూడా బ్లైండ్గా ఒక కంట్రీని సపోర్ట్ చేసిద్ది. ఇప్పుడు ప్రతి కంట్రీ కూడా they say our national interest is top most, national interest is priority number one.
okay sir.
మా నేషనల్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ నేషనల్ ఇంట్రెస్ట్ కోసం మేము ఎవరితోనూ ఎవరి వైపు మేము మొగ్గం, మాకు ఇంట్రెస్ట్ వస్తే. అలాగే మా రష్యా మనకి ఆయిల్ సప్లై అనేది మనం రష్యాతో కలిసాం, కలిసి ఆయిల్ తీసుకున్నాం.
Right
సేమ్ థింగ్ టుడే ఇరాన్ నుండి మనకి ఇరాన్కి సత్సంబాలు ఉన్నాయి, వాళ్ళతో పాడు చేసుకోలేం. అలాగే పా ఇజ్రాయెల్ చూస్తే ఇజ్రాయెల్తో మనకి వెపనరీ అంతా మొత్తం అంత టాక్టిక్స్ అంతా అక్కడి నుంచి వచ్చింది. అంటే ఇజ్రాయెల్తో కూడా మనం పాడు చేసుకున్నాం. ఆ మధ్యవర్తిగా చూసుకుంటున్నాం. రష్యాకి ఉక్రెయిన్కి ఎలాగైతే మధ్యవర్తిత్వం చేద్దాం అనుకుంటున్నామో సేమ్ థింగ్ మనం ఇరాన్ ఇజ్రాయెల్కి మధ్యగా ఉన్నాం. ఇప్పుడు ఇంటర్నేషనల్ సినారియో చూస్తే మీరు ఇంతకుముందు అమెరికా డామినేట్ చేసి టోటల్లీ అమెరికా మధ్యలో వస్తే తప్ప మిగతా ఏ కంట్రీ రాలేదు. ఇప్పుడు చైనా మనకన్నా ఎక్కువ యాక్టివ్ రోల్ తీసుకుంది చెప్పాలంటే. ఇప్పుడు అరేబియాలో మిడిల్ ఈస్ట్లో చూస్తే చైనా రోల్ చాలా ఎక్కువ. ఇరాన్, ఇరాక్ వీటిలో దగ్గర నుంచి ఇరాన్ నుండి సౌదీ అరేబియాకి ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు కలలేదు వాళ్ళు. చైనా వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి కలిపింది. సేమ్ థింగ్ ఇప్పుడు ఇజ్రాయెల్, ఇరాన్ వీటికి కూడా China is playing a mediation role.
right sir.
When it will come we don't know. But ఈ ఈ చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళని అంత వెంటనే ప్రపంచ యుద్ధం వచ్చే పరిస్థితులు లేవని చెప్పొచ్చు.
Right sir. Narendra గారు.
ఇలాగ క్రైసిస్ ఉంటే సార్ ఓకే.
రైట్ సార్, మళ్ళీ వద్దాం సార్. నరేంద్ర గారు, వాణిజ్యం అన్ని దేశాల మధ్య బ్యాలెన్స్ చేస్తుంది అంటున్నారు. అయితే ప్రశాంతతకు మారు పేరు అనుకునే లండన్లో కూడా కొద్ది రోజులుగా తీవ్ర హింస, అల్లర్లు చెలరేగుతున్నాయి. ఈ మొత్తం పరిణామాల ప్రభావం భారత్పై ఎలా ఉండొచ్చు?
తప్పనిసరిగా ఉంటుందని. ముఖ్యంగా అనేక ఐరోపా దేశాలు ఇవాళ లండనే ఒక కాకుండా జర్మనీ, ఫ్రాన్స్ ఇవన్నీ కూడా ఈ ఇస్లాం ఒక ప్రేరేపిత ఉగ్రవాదం పట్ల స్పష్టమైన విధానాలు వాళ్ళు అవలంబించకపోవటం వలన మొదట్లో వారికి అసలు భారతదేశం ఆనాడు ఒకసారి మొదట్లో ఉగ్రవాద ప్రమాదం ఎదుర్కొంటున్నప్పుడు ఇవేవి కూడా వాళ్ళు ఆ ప్రమాదాన్ని సరిగ్గా పసిగట్టలేకపోవటం, తగిన చర్యలు తీసుకోవటం వలన కూడా ఇవాళ ఇంగ్లాండ్ చాలా ప్రమాదంలో ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా అనేక ప్రమాదాలు అక్కడ జాతి ఆధారితమైనటువంటి వివక్షతలు కానీ, పోరాటాలు కానీ, ఘర్షణలు కానీ విచ్చలవిడిగా జరుగుతున్నాయి. వాటిని ఇవాళ మిగతా దేశాల్లో మానవ హక్కులు, పౌర సమాజం వీటి గురించి మాట్లాడేటువంటి ఐరోపా దేశాలు వీటిని తమ బలప్రయోగం ద్వారా అణిచివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన కూడా సాధి సాగించలేకపోతున్నారు. ఇటువంటి శక్తులకి అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది ఆ దేశాల్లో. ఇవన్నీ కూడా రాబోయే ఆ దేశంలో కేవలం రాజకీయంగా కాకుండా ఆర్థికంగా ఇతరితర కూడా ప్రభుత్వ వ్యవస్థలో కీలక స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తుల నుంచి ఈ శక్తులు మద్దతు పొందుతున్నాయి. దీనివల్ల వాళ్ళ ఇంగ్లాండ్ లాంటి దేశాలు చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పాటు అవుతున్నాయి. ఈ ఇక్కడ జరిగిన పరిణామాలు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇక ఉగ్రవాదులు కానీ ఇతర వేర్పాటువాద శక్తులు కానీ ఈ ఐరోపా దేశాల్లో వీళ్ళకైతే అనేక సహాయాలు పొందుతున్నారు. ఈ వర్గాల నుంచి ధన సహాయం కావచ్చు, ఆయుధ సహాయం కావచ్చు, ఇతర ఇతర వ్యూహాత్మక సాంకేతిక సహాయం కావచ్చు పొందుతున్నారు. భారతదేశంలో కూడా ఇటువంటి శక్తుల్ని ప్రోత్సహించే విధంగా ఈ ఇంగ్లాండ్ లాంటి దేశాలు కానీ, ఇంగ్లాండ్ కానీ, కెనడా కానీ, అమెరికా కానీ, ఇవాళ భారత వ్యతిరేక శక్తులు ఎవరైతే ఖలిస్తాన్ శక్తులు, ఇలాంటి ఇలాంటి శక్తులు అన్నిటి కూడా ఈ దేశాల్లో స్వేచ్ఛగా తిరుగుతుంది. భారతదేశ భద్రత కూడా వాళ్ళ ఇంగ్లాండ్లో పరిణామాలు ఒక ముప్పుగా పరిణమించేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right sir. K C Reddy గారు, రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, ఇరాన్ కేంద్రంగా నెలకొన్న తీవ్ర ఉద్రిక్తతలు ఇప్పటికే ప్రపంచాన్ని దాదాపు రెండుగా చీల్చేశాయి. ఇప్పుడు ఇండియా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఇండియా వి మనం తీసుకున్న దే మనం తీసుకున్న స్టెప్స్ ఇప్పటి వరకు చూస్తే అవి రైట్ డైరెక్షన్లో వెళ్తుంది చెప్పొచ్చు. ఎంచేతనంటే మనకి నేషనల్ ఇంట్రెస్ట్ is first అని చెప్పాం.
అంటే ఇప్పటివరకు తీసుకున్న స్టెప్సే మళ్ళీ continue చేస్తూ చేయొచ్చు అంటారు.
ఎప్పుడైతే Europe yeah same thing we have to continue, there is no other way, the same line we have to toe. ఇంతకుముందు ఒక ఒక దేశం వైపు ఒక దేశానికి సహాయం చేస్తూ ఒక దేశానితో మన సత్సంబంధాలు ఉన్నప్పుడు ఇంకో దేశం వచ్చినప్పుడు మనం వాళ్ళకి దగ్గరికి వెళ్ళేవాళ్ళం కాదు. ఇప్పుడు మన నేషనల్ ఇంట్రెస్ట్ బట్టి అన్ని దేశాలతో ఉండవచ్చు మనం. ఏ దేశం ఇది మన ప్రత్యేకం మేము ఈ కూటమి చెందుతామని చెప్పి మనం ఎప్పుడు ఐడెంటిఫై చేసుకోలేదు, చేసుకోకూడదు కూడా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో.
ఓకే సార్, అంటే రాబోయే కాలం రాజకీయ, ఆర్థిక, విదేశాంగ పరిణామాలు ఎలా ఉండే అవకాశం ఉంది?
న్యూట్రాలిటీ లేకపోతే మన అనవసరంగా మన రిసోర్సెస్ని కమిట్ చేసుకుంటాం. ఇప్పుడు ఒకళ్ళ వైపు వెళ్ళినప్పుడు వాళ్ళకి సైనిక పరంగానే, ఆర్థికంగానే, లేకుంటే వనరులు కానీ మనం చేయవలసి వస్తుంది. మనం ఎప్పుడైతే న్యూట్రల్ స్టాండ్ ఉన్నప్పుడు we don't మన వనరులు మనం కమిట్ చేయక్కర్లేదు, మన కమిట్మెంట్ దాని తక్కువ ఉంటుంది. ఆ రకంగా ఇప్పుడు బంగ్లాదేశ్ చూస్తే కొత్త గవర్నమెంట్ వచ్చింది, వస్తుంది డెఫినెట్గా. అది ఒక ఫ్యూ డేస్లో బిఎన్పి గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
Right
అది మన బయలేటరల్ రిలేషన్షిప్ బంగ్లాదేశ్తో, అవామీ లీగ్తో కాదు, పొలిటికల్ పార్టీతో బయలేషన్షిప్ ఉండదు. Bilateral bilateral relationship is only from the government to government. Governments may change. డెమోక్రసీలో no government is permanent.
right sir.
ప్రతి గవర్నమెంట్ చేంజ్ అవుద్ది. చేంజ్ అయినంతలో మన బయలేటరల్ రిలేషన్షిప్ మార్చక్కర్లేదు, మనం ఆ బయలేటరల్ రిలేషన్షిప్ కంటిన్యూ చేసుకోవాలి.
Okay sir. Okay sir.
ఆ రకంగా జాగ్రత్త తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనకి ప్రాబ్లమ్స్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు బంగ్లాదేశ్ ఇంతకుముందు చెప్పినట్టు నేను దా Hasina గవర్నమెంట్లో మనకి బోర్డర్ ప్రాబ్లం చాలా మటుకు సాల్వ్ అయింది, బోర్డర్ ట్రేడ్ ఇంప్రూవ్ అయింది.
Right sir. ఓకే
ఈ మనం ఎంతైతే పాకిస్తాన్ బోర్డర్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ బంగ్లాదేశ్కి ఇవ్వలేదు.
okay
ఎంచేతంటే మనకు బోర్డర్ ప్రాబ్లం లేదు. అక్కడ కోట్లు కోట్లు ఖర్చు పెట్టాం Pakistan బోర్డర్లో ఆ డే డిఫెన్స్ ఎక్విప్మెంట్ మీద, army deployment, paramilitary deployment.
Okay sir, okay sir,
అదే పని ఇక్కడ చేయలేదు. మనకు నాలుగు వేలు కిలోమీటర్ల దగ్గర దగ్గర బోర్డర్ ఉంది బంగ్లాదేశ్తో. దానిలో బండ్ బార్డర్ బౌండరీ అదే ఫెన్సింగ్ కూడా కంప్లీట్ చేయలేదు మనం ఇప్పటికి. ఇదైతే అవసరం లేకపోయింది చెప్పాలంటే.
ముగించండి sir.
అది పోరస్ బోర్డర్, ఆ బోర్డర్ని గార్డ్ చైనా కూడా అవసరం లేకపోయింది. కానీ ఇప్పుడు ఈ పరిస్థితులు మారటంతో ఇవన్నీ కట్టుదిట్టం చేయవలసిన అవసరం ఉంటుంది.
Okay okay
అంతేకాదు ఇంకోటి యాడ్ చేయవలసిన దీనిలో ఏంటంటే మనకి నేషనల్ సెక్యూరిటీ వైజ్ చాలా ప్రాబ్లం వస్తాయి అవకాశం. ఎందుకంటే ఇస్లామిక్ స్టేట్ ఉంది వరల్డ్గా చూసుకుంటే మీరు టెర్రరిస్ట్ ఆర్గనైజేషను, అది ఇంతకుముందు సుడా దీనిలో సిరియాలో సిరియా నార్త్ ఈస్ట్లో ఉండేది.
okay sir,
వాళ్ళందరూ పోయిన తర్వాతనే ఇప్పుడు they are they are waiting for some good opportunity.
right sir, ముగించాలి sir.
అది ఈ బంగ్లాదేశ్ ఎప్పుడైతే ఈ గవర్నమెంట్ చేంజ్ అయిందో they will exploit that opportunity.
Okay sir, okay sir, okay okay sir.
అది.
ఏ రూపంలో అయినా కావచ్చు, మరొక యుద్ధాన్ని ప్రపంచం భరించే పరిస్థితుల్లో లేదంటూ అందరితో భారత్ సత్సంబంధాన్ని కోరుకుంటుంది కాబట్టి మనకి మంచే జరుగుతుంది, యుద్ధం వచ్చే అవకాశాలు తక్కువే అంటున్నారు నిపుణులు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.